కావలిలో రేపు జరగబోయే ఎలక్షన్ పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన జిల్లా ఎస్పీ ఆరిఫ్, విట్స్ కాలేజ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను ఎస్పీ పరిశీలించారు. ఈ క్రమంలో పోలీస్ సిబ్బందికి పలు సూచనలు ఇచ్చారు. కేంద్రాలలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటరమణ, సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్నికల సందర్భంగా ఈరోజు కావలి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ విజిట్ చేయడం జరిగింది. కావలి డిఎస్పీ, ఇన్స్పెక్టర్, సిఐస్తో ఇక్కడ ఉన్న క్రిటికల్ ఏరియాస్, విలేజెస్ గురించి డిస్కస్ చేశాము. అక్కడ ఎటువంటి సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలి, ఆల్రెడీ ఎట్లాంటి తీసుకున్నాము, ఇప్పుడు ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నాము, బైండ్ ఓవర్స్ చేస్తున్నాము, దాని గురించి డిస్కస్ చేశాము. ప్లస్ రేపు ఓటింగ్ జరిగినప్పుడు సామాన్య ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనము ఎన్నికలను జరపాలి. అది మన ఉద్దేశం పోలీస్ డిపార్ట్మెంట్. సో దానికోసం అన్ని మెజర్స్ తీసుకుంటున్నాము. సో ఓటర్స్కి మన తరఫు నుంచి ఒక్క మనవి, మీరు నిర్భయంగా వచ్చి ఓటేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ మీ తరఫున ఉన్నారు.